Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక గోరాతో మను తన భర్త రణ్వీర్ గురించి చెప్తూ భయపడుతూ ఉంటుంది. అసలు నేను చూసిన రణ్వీర్, ఈరోజు నేను చూసిన రణ్వీర్ ఒక్కరేనా అని నాకు చాలా అనుమానంగా ఉంది. రణ్వీర్ ముందు వెనక చూడకుండా ఆవేశంతో పనులు చేసే ఒక మృగం లాంటి వాడు. కానీ ఇప్పుడు నన్ను తన కళ్ళ ఎదురుగా పెట్టుకొని నా కళ్ళలోకి చూస్తూ నన్ను తన భార్య కాదు అని చెప్పేశాడు. అసలు రణ్వీర్ అలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావట్లేదు. రణ్వీర్ కోపం కన్నా మౌనమే నాకు ఇంకా భయాన్ని కలిగిస్తుంది అని మను గోరాతో చెప్తుండగా ఇక గోరా ఇలా అంటుంటాడు, నువ్వు చెప్పిన మాటలను బట్టి అతడు తన దిశని మార్చుకున్నాడు. ఇక కోపంతో పగతో నిన్ను ఏమీ చెయ్యలేక, నిన్ను దక్కించుకోలేక రూటు మార్చి నిన్ను ఆలోచనతో గెలవాలి అనుకుంటున్నాడు అని గోరా మనుతో చెప్తూ ఉంటాడు. చాలా భయంగా ఉంది గోరా, అసలు రణ్వీర్ ఏం చేస్తాడో అర్థం కాక గుండె పగిలిపోయేలా ఉంది. అతని మౌనమే నాకు పెద్ద శిక్షలా అనిపిస్తుంది అని అంటుండగా, అసలు మనం ముగ్గురం ఒకే మార్గంలో ఉన్న మనోహరి, నాది కాని ఆత్మ కోసం నేను, నీ తలరాతలో లేని అమర్ కోసం నువ్వు, తనని వద్దనుకున్న నీ కోసం రణ్వీర్, ముగ్గురం ఒకే దారిలో ప్రయాణిస్తున్నాం. ఎవరు ఒకరు గమ్యం చేరిన ఇద్దరి గమ్యాలకి అడ్డు కూడా కట్టినట్టే అని అంటుండగా, ఎలా అని మను అడుగుతూ ఉంటుంది. రణ్వీర్ తన ప్లాన్లో సక్సెస్ అయి నిన్ను తీసుకు వెళ్ళిపోతే గనక ఆత్మ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంది. నేను లైఫ్లో కూడా నేను అనుకున్నది చేరలేను, నా బ్రతుకే వ్యర్థమవుతుంది అని గోరా అంటూ ఉంటాడు. ఇక వానికన్నా ముందే మనం మన గమ్యాలని చేరుకోవాలి అని గోరా అంటుండగా, అవును, అమర్ని పెళ్లి చేసుకోకుంటే నేను బ్రతికి ఉండి కూడా వేస్టే, ఖచ్చితంగా నేను నా గమ్యాన్ని చేరాలి అని మను అంటుండగా, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తే కుదరదు, కలిసికట్టుగా మనం మన గమ్యాలని చేరుకోవాలి అని గోరా అంటుండగా, ఇక సరే ఈ కాంచెలి కలిసి ప్లానింగ్ చేద్దాం అని మను అంటుండగా, మాట అంత సులభంగా ఇవ్వడం కాదు, మాట ఇస్తే ప్రాణం ఇచ్చినట్టే, మళ్ళీ ఒకసారి ఆలోచించు అని గోరా అంటుండగా, నేను అమర్ని పెళ్లి చేసుకోకపోతే బ్రతికి ఉండి కూడా దండగే కాబట్టి కలిసే ప్లాన్ చేద్దాం, మాట ఇస్తున్నాను అని మనోహరి అంటూ ఉంటుంది. ముందుగా నువ్వు ఇంటికి వెళ్ళి ఆ అమర్ ఆత్మ జన్మ రహస్యం గురించి ఎవరికీ చెప్పకుండా ఆపేయ్ అని అనగానే అలాగే అని అంటూ మనోహరి అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటుంది. తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అని గోరా అంటూ ఉంటాడు. ఇక ఇంట్లో అమర్ని నిలదీయడానికి బాగి, అమర్ వాళ్ళ అమ్మా నాన్నలు, పిల్లలు అందరూ ఒకేసారి హాల్లోకి వస్తారు. అందరూ ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుతూ ఉంటారు. ఇక అంజు ఏమో డాడీతో మాట్లాడడానికే సేమ్ డిస్కషన్ మీద వచ్చినట్టున్నారు అని అంజు అంటుండగా, ఇక బాగి కూడా వీళ్ళందరూ కూడా అందుకే వచ్చినట్టున్నారు అనుకుంటూ ఉండగా, ఇక పెద్దవాళ్ళిద్దరూ కూడా అదే మాటని మనసులో అనుకుంటూ ఉంటారు. బయట అమర్ ఫోన్ మాట్లాడి వీళ్ళందరినీ అనుమానంగా చూస్తూ అక్కడ సోఫాలో కూర్చుంటాడు. రాథోడ్ కూడా అదేంటి అందరూ బిత్తమొఖాలు వేశారు అని రాథోడ్ అందరినీ అడుగుతుండగా అందరూ నవ్వేస్తూ ఉంటారు. ఇక అమర్ ఏదో వర్క్ చేసుకోబోతుండగా అందరూ ఒకేసారి ఏవండి అమర్ డాడీ అని పిలిచేస్తారు. అందరూ ఒకేసారి పిలవడంతో అమర్ షాకింగ్గా అందరి వైపు చూస్తూ ఏంటి ఒకేసారి అందరూ నాతో ఏదో మాట్లాడాలి అనుకుంటున్నట్టున్నారు, ఏంటది అని అడుగుతూ ఉండగా, ఇక చెప్పండి చెప్పండి అని అన్నట్టు పిల్లలు పెద్దవాళ్ళు బాగి ముగ్గురు ఒకరికొకరు సైగ చేసుకుంటూ ఉంటారు. ఇక పిల్లలు ఇలా అంటుంటారు, అసలు ఫస్ట్ మిస్సమ్మ ఇక్కడికి వచ్చింది కదా, మిస్సమ్మ డౌట్ని క్లారిఫై చేయండి అని అనగానే మిస్సమ్మ నసుగుదు, పెద్దవాళ్ళు ఉన్నారు కదా అత్తయ్య మామయ్యలు, వాళ్ళని ఫస్ట్ సమాధానపరచండి అని అనగానే అమర్ వాళ్ళ నాన్నగారిని ఇలా అడుగుతుంటారు, మీరైనా ఏదైనా అడుగుతారా లేదంటే ఎవరు ముందు అడగాలో డిస్కస్ చేసుకొని డిసైడ్ అయ్యాక వస్తారా అని అమర్ కోపంగా అడుగుతుండగా, ఇక అది అది అని అమర్ వాళ్ళ నాన్నగారు అంటుండగా రాథోడ్, ఈ ఇంటికి మీరు పెద్ద పులిలాంటి వాళ్ళు సార్, మీరలా నసుకుతూ ఉంటే ఎలా అని రాథోడ్ అమర్ వాళ్ళ నాన్నగారిని అంటుండగా, ఊరికనే అన్నిట్లో తల దూచేసి తుత్తుత్తు అంటావు, నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని అమర్ వాళ్ళ నాన్నగారు రాథోడ్ని తిట్టేసి, అది కాదు అమర్, డిన్నర్కి ఏం ప్రిపేర్ అని అడుగుతున్నాను అని భయపడి మాట మార్చేస్తారు అమర్ వాళ్ళ నాన్నగారు. ఇక నిర్మలమ్మ గారు ఆయన్ని పక్కకి లాగేసి అమర్తో ఇలా అంటుంటుంది, అది కాదు అమర్, ఆశ్రమానికి వెళ్ళావు కదా, కోడలి తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడానికి ఏమైనా తెలుసుకున్నావా అని అడగడానికి వచ్చాం అని నిర్మలమ్మ గారు ధైర్యం చేసి అడగగానే బాగి కూడా అవునండి, ఆరు అక్క తల్లిదండ్రుల గురించి కానీ మా అక్క గురించి కానీ ఏదైనా తెలిసిందా అని బాగి, ఇక పిల్లలు కూడా అమ్మమ్మ తాతయ్య ఎవరైనా తెలిసారా, మేము వాళ్ళని చూడొచ్చా, వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చా, వాళ్ళతో అమ్మ గురించి చెప్తాం అని పిల్లలు అందరూ ఒకేసారి అమర్ని నిలదీస్తుండగా అమర్ సైలెంట్ అయిపోతాడు. ఇక వెంటనే మళ్ళీ అమర్ వాళ్ళ నాన్నగారు ఇలా అంటుంటాడు, నువ్వు నిన్నటి నుంచి డల్గానే ఉన్నావు, ఏమీ మాట్లాడట్లేదు, ఎవరితో ఏమీ చెప్పట్లేదు, నీ కడుపులో ఉన్న బాధేంటో మాకు చెప్పు నాన్న, మాకు చెప్తే కదా తెలిసేది అని అమర్ వాళ్ళ నాన్నగారు అనగానే ప్లీజ్ చెప్పండి, మీ మౌనం మేము భరించలేకుండా ఉన్నాం అని బాగి కూడా అమర్ని అంటుండగా ఇక పక్క నుండి ఇదంతా గమనిస్తున్న ఆరు ఇలా అంటుంటుంది గుప్తా గారిని, ఇప్పుడు నిజం చెప్పేస్తారు మా ఆయన, నా తల్లిదండ్రుల గురించి తెలుసుకోవచ్చు అని అంటూ ఉంటుంది. ఇక అమర్ కోపంగా లేచి నిలబడి నేను ప్రార్థన చిల్డ్రన్ హోమ్కి వెళ్ళాను, అక్కడ ఆరు తల్లిదండ్రుల గురించి ఎంక్వైరీ చేశాను, కానీ సరస్వతి మేడం దగ్గరికి వచ్చేసరికి ఆరు చాలా ఆశ్రమాలు మారిందంట, ఎక్కడ నుండి అక్కడికి వచ్చిందో తెలియడం కష్టమన్నారు అని అమర్ అనగానే బాగి మళ్ళీ వేరే రకంగా ఏదైనా ట్రై చేస్తే అని ఏదో మాట్లాడబోతుంటే మిస్సమ్మ నేను ట్రై చేశానని చెప్పాను కదా, ఇంకా నేను వెతకడానికి ట్రై చేస్తాను, నాకేదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనే చెప్తాను అని అనేస్తాడు. ఇక మనోహరి మధ్యలో వచ్చి అమర్ అంతలా చెప్తున్నప్పుడు మీరెందుకు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతారు అని అంటూ కసురుతూ ఉంటుంది మనోహరి అందరినీ. ఇక అమర్, రాథోడ్, కార్తీ అంటూ అక్కడి నుండి అందరినీ తప్పించుకొని వెళ్ళిపోతారు. ఇక ఏం చేయలేక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక పిల్లలు డల్గా కూర్చుంటారు. అంజు అయితే ఏడుస్తున్నట్టు ఫేస్ పెట్టగానే ఇక మిగతా ముగ్గురు పిల్లలు అంజు చుట్టూ చేరుతారు. ఏమైంది అని అమ్ము అడుగుతుండగా ఏం లేదు, అమ్మ నాన్నల లాగా అమ్మమ్మ తాతయ్యల్ని చూసుకోవచ్చు అనుకున్నాను, కానీ డాడీ ఏది చెప్పట్లేదు అని అంటుండగా ఆ మాత్రం దానికే ఫీల్ అవుతావా అని అమ్ము అడుగుతుంటుంది. అంతేకాదు అమ్మ నాకు నా బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చిన టెడ్డీ బేర్ కూడా పని చెయ్యట్లేదు, అమ్మ వాయిస్ రావట్లేదు, మెల్లిమెల్లిగా అమ్మ మనకి దూరమైనట్టు నాకు అనిపిస్తుంది అని అంజు ఏడుస్తూ ఉండగా ఇక అప్పుడే మిస్సమ్మ లోపలికి వచ్చి నేను ఏదైనా రిపేర్ చేయగలనో చూడనా అని అనగానే అమ్ము సరే అంటూ ఆ టెడ్డీ బేర్ని మిస్సమ్మకి ఇవ్వగానే మిస్సమ్మ ఆ టెడ్డీ బేర్ని రిపేర్ చేసి హాయ్ చిట్టి తల్లి అన్న ఆరు వాయిస్ వినబడుతుంది. హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి అన్న ఆరు వాయిస్ వినబడుతుంది ఆ టెడ్డీ బేర్లో. దాంతో పిల్లలందరూ మిస్సమ్మ చుట్టూ చేరి thank you Missamma, thank you Missamma అని పొగిడేస్తూ ఉంటారు. ఇక అమర్ బయట రోడ్ పైన కార్ ఆపి బాధపడుతూ ఉండగా అదేంటి సార్, పెద్దవాళ్ళకి పిల్లలకి ఆరు తల్లిదండ్రుల గురించి నిజం చెప్పాల్సింది అని రాథోడ్ అంటుండగా నిజం చెప్పి ఏం చేయమంటావు, నేను పడుతున్న బాధని వాళ్ళకి కూడా పంచమంటావా అని అమర్ అడుగుతుండగా అది కాదు సార్, అలా నిజం దాచిపెట్టడం తప్పు కదా అని అంటుండగా నా తల్లిదండ్రులకి నా పిల్లలకి నిజం చెప్పాలని నాకు మాత్రం ఉండదా, నిజం దాచిపెట్టడం తప్పని నాకు తెలీదా, కానీ ఆరు మిస్సమ్మ అక్క ఇంటి పెద్ద కోడలు అని తెలిసాక ఆనందపడ్డ మరుక్షణమే మిస్సమ్మ అక్కని కోల్పోయిందని బాధపడుతుంది. ఇక మిస్సమ్మని చూసినప్పుడల్లా వాళ్ళు అదే ఫీలింగ్లో ఉంటారు. ఆ ఫీలింగ్ని నేను భరించలేను, అందుకనే నేను ఆ నిజం చెప్పదలుచుకోలేదు. ఇక బాగా ఆలోచించుకునే నిర్ణయం తీసుకున్నాను రాథోడ్ అని అంటూ ఉంటాడు అమర్. ఇక మరోవైపు ఆరు గుప్తా గారు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని అంటుండగా, లేదు నా పేరెంట్స్ గురించి ఆయనకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అని ఆరు అంటూ ఉంటుంది. తెలియలేదని చెప్పారు కదా నీ పతిదేవుడు అని గుప్తా గారు అంటుండగా, లేదు ఆయనకి అబద్ధం ఆడడం రాదు, అబద్ధం ఆడినప్పుడు చక్కగా తెలుసుకోవచ్చు, ఇప్పుడు అదే తెలిసిపోయింది. ఆయనకి ఏదో నిజం తెలిసింది, కానీ ఆ నిజం ఇంట్లో చెప్తే ఇంట్లో వాళ్ళు ఎవరో బాధపడతారు, అందుకే నిజం దాచినట్టున్నారు అని ఆరు అంటుండగా గుప్తా గారు మనసులో ఆ వ్యక్తి బాధపడుతున్నాడని నిజం తెలుసుకున్నాడని కూడా ఈ బాలిక గ్రహించగలిగింది. ఇంత మంచి జంటని విడదీసి తప్పు చేసావు దేవుడా అని ప్రార్థిస్తూ ఉంటాడు దేవుణ్ణి గుప్తా గారు. ఇక అమ్మో ఈ బాలిక ఆలోచనలో పడితే ఏదో ఒకటి చేస్తుంది అని గుప్తా గారు మనసులో అనుకుంటూ, అయినా నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అని అంటుండగా, నాకు తెలుసు నేను నిజం కనిపెడతాను అని ఆరు అంటూ, అవును పౌర్ణమి నాడు బాగి శరీరంలోకి వెళ్ళి నిజం తెలుసుకుంటే ఎలా ఉంటుందంటారు అని ఆరు అనగానే, ఆ వెళ్ళు, నీకు తోచిందల్లా చేయి, నువ్వు ఇక్కడ చేసిన పనులకి యమలోకంలో మా రాజుగారి చేత నేను శిక్షలు అనుభవిస్తాను, దేవతలందరూ నీ పనులు చూసుకుంటూనే కూర్చుంటారు అని గుప్తా ఆరుని తిట్టగానే ఆరు మాయమైపోతుంది. ఆరు బాగి తన సొంత చెల్లెలని తెలుసుకుంటుందా? రణ్వీర్ వేసే ప్లాన్స్ ఏంటి? ఇక మనోహరి కోరా చేసే ప్లానింగ్ ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.